హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మీకు ఒక మంచి ట్రెడిషనల్ కర్రీ రెసిపీని చూపిస్తాను. ఇది మినప్పప్పుతో చేసుకునే కర్రీ అన్నమాట. అంటే మినప్పప్పుని రుబ్బి వడియాలుగా పెట్టుకుంటాము. ఆ కర్రీని మీకు ఇప్పుడు చూపిస్తాను. మినప్పప్పుతో మనము రకరకాల టిఫిన్స్ చేసుకుంటాము, అలాగే వడలు ఇలాంటివి చేసుకుంటాము. కానీ ఇలాంటి పప్పుతో మనం కర్రీ చేసుకోవచ్చని ఎంతమందికి తెలుసో కామెంట్లో కామెంట్ చేయండి. ఇవి మినప వడియాలన్నమాట. మనం గారెలకి పిండి ఎలా రుబ్బుకుంటామో సేమ్ అలాగే రుబ్బుకొని దాన్ని ఎండలో పెట్టి చిన్న చిన్న వడియాలా పెట్టి ఎండబెట్టుకుంటాం అనమాట. బాగా ఎండిపోయిన తర్వాత వాటితో కర్రీ చేస్తాము. దీన్ని నెత్తళ్ళ కాంబినేషన్లో చేస్తాను. దానికోసమైతే అన్నింటినీ రెడీగా పెట్టుకున్నాను. ఇవే మినప వడియాలన్నమాట. మినపప్పుని రెండు మూడు గంటలు నానబెట్టేసి పొట్టుదైతే పొట్టు తీసేసి మిక్సీలోనైనా గ్రైండర్లో అయినా గారెల పిండిలాగా రుబ్బుకొని క్లాత్ పైన చిన్న చిన్న వడియాల్లా పెట్టుకొని ఆరిన తర్వాత తీసుకోవడం అనమాట.
ఇప్పుడు ఈ కూర చేయడానికి
స్టవ్ పై కడాయి పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేయండి. అంటే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే సరిపోద్ది అనమాట. ఈ ఆయిల్ వేడైన తర్వాత మినప వడియాలను అయితే ఇందులో వేయించుకోవాలి. ఈ వడియాలు ఈ ఆయిల్లో వేయించుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ ఆయిల్లో ఈ వడియాలు అనేది కొంచెం కలర్ మారాలి. వైట్గా ఉండే వడియాలు అనేవి బ్రౌన్ కలర్లోనికి రావాలి. ఇలా వేగిపోయిన తర్వాత వీటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మరలా అదే కడాయిలో మరి కాస్త ఆయిల్ని వేయండి. కూరకి ఆయిల్ కాస్త ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర వేయండి. తర్వాత కొద్దిగా ఎక్కువగానే ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో ఉండవైతేనే టేస్ట్ బాగుంటుంది. పొట్టుతోనే దంచి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి ఇవన్నీ వేగాలంటే కొద్దిగా ఉప్పు వేసామంటే ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. వేసేసిన తర్వాత ఉల్లిపాయలు బాగా వేగిపోవాలన్నమాట. వేగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న ఎండు నెత్తలను అయితే వేసేయండి. ఈ ఎండు నెత్తళ్ళు కూడా ఐదు నిమిషాల పాటు ఇలా ఇందులో వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక్క మీడియం సైజు టమోటాని ముక్కలుగా కట్ చేసి వేసేసి మూత పెట్టేయండి. టమోటాలు సాఫ్ట్గా మగ్గిపోవాలన్నమాట. ఒక్క మూడు నాలుగు నిమిషాలకి మూత తీస్తే టమోటాలు చూసారా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసేయండి. అలాగే మనం తినే కారాన్ని బట్టి కారం వేసేసి మొత్తం అంతా ఒకసారి కలిపేయండి. పచ్చిమిర్చి వేసాం కదా, కారం చూసుకొని వేసుకోండి. తర్వాత వడియాలను కూడా వేసేసి మొత్తం కారం ఉప్పు అన్నీ కూడా వడియాలకు పట్టేలాగా ఒక్క నిమిషం పాటు వేయించుకొని తర్వాత వాటర్ వేసేయండి. ఈ వాటరు వడియాలు ములిగేంత వరకు వాటర్ వేయండి. వాటర్ వేసేసిన తర్వాత ఇందులో ఉప్పు అలాగే కారం చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మూత పెట్టేయండి. మూత పెట్టేసి నిదానంగా ఉడికించుకున్నామంటే వడియాలు చక్కగా విరిగిపోకుండా మనకి గారెల్లాగా వస్తాయన్నమాట. చూసారా, మధ్య మధ్యలో కలుపుకుంటూ చూడండి. చూడండి వడియాలు ఎంత చక్కగా ఉడుకుతున్నాయో. ఈ వాటర్ అంతా కూడాను ఎగిరిపోవాలన్నమాట. ఎగిరిపోయేసరికి వడియాలు మెత్తగా అంటే సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇప్పుడైతే కాస్త గట్టిగా ఉన్నాయి. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేసరికి మనకి వడియాలు అనేది సాఫ్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. మరలా మూత పెట్టేసి నిదానంగా ఉడికించుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే వడియాల్లో వాటర్ ఏమీ లేకుండా చక్కగా దగ్గరగా ఎగిరిపోయి వడియాలు అనేవి చక్కగా ఉడికిపోయాయి అన్నమాట. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చిన్నప్పటి జ్ఞాపకాన్ని గుర్తు చేస్తుంది అనమాట. అంటే ఎక్కువగా అమ్మమ్మలు నానమ్మలు ఇలాంటి కూరలు ఎక్కువగా వండేవారు. ఇప్పుడు అలా అంతరించిపోయింది. ఇప్పుడు మరలా మనం మొదలు పెడదాం. ఈ కర్రీ చూసి ఎంతమంది మీలో ట్రై చేశారనేది కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.